హాయ్ అండి, welcome to Ratna's kitchen. ఈరోజు మేమైతే విజయవాడ వెళ్తున్నామండి, చెకప్ కోసం వెళ్తున్నాము. అందరూ మీకు హెల్త్ ఎలా క్యూర్ అయింది ఏంటి వీడియోలు చేయమంటున్నారండి ఎప్పటి నుంచో. నాకే సిగ్గేసి చేయట్లేదండి. ఇక నుంచి చెప్తాను. నా వల్ల నలుగురికి మంచి జరిగితే దానికన్నా కావాల్సింది ఏముందని చెప్పండి. అందరూ ఆరోగ్యంగా ఉంటే అంతకన్నా కోరుకునేది ఏమీ లేదు. ముందు దేవుడు అందరికీ ఆరోగ్యం ఇవ్వాలి. ముందు అసలు ఆరోగ్యం ఉంటేనే మనం ఏం చేయాలన్నా. హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత టెస్ట్లు అయిన తర్వాత అలా బయట ఫుడ్ తినేసి టెస్ట్లు అయిన తర్వాత అలా సెలైన్ పెట్టారు. మేమైతే ఇంట్లో నుంచి తీసుకెళ్తాము ఎప్పుడు ఫుడ్ బయట తినము, కానీ కుదరలేదు, అందువల్ల ఇంకా తినవలసి వచ్చింది. ఈ ఫ్రూట్ అయితే ఏం ఫ్రూటో కామెంట్ చేయండి. మేమైతే దీన్ని ఫస్ట్ టైం తెచ్చుకున్నాము. ఇదొక కాయ వచ్చి 60 రూపాయలు అంటండి. సేమ్ మామిడికాయలా ఉంది టేస్ట్ అయితే, లోపల కూడా అలానే ఉంది కలరు, దాని గుజ్జు అంతా అలానే ఉంది మ్యాంగో లాగా. టమాటాలా ఉంది, పైన చూస్తే పచ్చి టమాటాలా ఉంది. ఫ్రూట్స్ తింటే హెల్త్కి చాలా మంచిదండి. సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తింటూ ఉండాలి. డైలీ ఏదో ఒక ఫ్రూట్ తింటూ ఉంటే మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైతే ఖర్జూరాలు అవి తగ్గించుకుని తింటే మంచిది, ఎక్కువ తినకూడదు. జామకాయ, పపాయ అలాంటివి తింటే షుగర్ వాళ్ళకి, పల్లీలు నీరసం రాకుండా ఉంటుంది. చూడండి ఎలా ఉంది అది కాయ అయితే. మేము మా ఇంట్లో అయితే ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి ఏ ఒకటి.